శ్రీ వెంకటేశ్వర స్వామి గారి తిరుపతి లడ్డు, పవిత్రమైన ఈ లడ్డూపై దుష్ప్రచారం చేయడం కానీ, చంద్రబాబు నాయుడు గారు సెప్టెంబర్ 18, 2024న ఏదైతే ఎమ్మెల్యేలు నాయకులు అందరూ ఉన్న ఒక సభలో దుర్మార్గమైన ఆలోచన, పంది కొవ్వు కలిసిందని, జంతువుల కొవ్వు కలిసిందని మాట్లాడడం అనేది చాలా హేయమైన చర్య. చంద్రబాబు నాయుడు మొదటి నుంచి ఉన్న అలవాటు ఒకటే, తప్పును ఒప్పుగా చిత్రీకరించడం ఆయనకున్న అలవాటు. ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే చంద్రబాబు నాయుడు ప్రతి విషయంలో కూడా. ఇప్పుడు ఆయన ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు, అంటే ఒక తండ్రి స్థానంలో ఉన్నారు. ఉన్నప్పుడు హిందువుల మనోభావాలు దెబ్బతీస్తూ ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగితే సర్ది చెప్పవలసిన అవసరం ఒక తండ్రిగా ఉంటుంది. అలాంటి తండ్రి స్థానంలో ఉన్న వ్యక్తి దుర్మార్గమైన ఆలోచనతో ఒక మంచి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా మీరు చూడండి, ఒక దేవుడి బొమ్మ ఇచ్చినా, ఒక లడ్డు ప్రసాదం ఇచ్చినా చెప్పులు ఇప్పి తీసుకుంటారు. అలాంటి వ్యక్తిని అపాసు పాలు చేద్దామని, వైఎస్ఆర్సీపీ పార్టీని అప్రతిష్ట పాలు చేద్దామని దుర్మార్గమైన ఆలోచనతో ఆయన కానీ, అదేవిధంగా సనాతన ధర్మం పాటిస్తామని చెప్పే సనాతని కానీ దుర్మార్గమైన ఆలోచనతో వైసీపీ మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ దుర్మార్గమైన ఆలోచనలు ఏదైతే చేస్తున్నారో దాన్ని ఖండించవలసిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. ఈ రోజుకైనా బుద్ధి తెచ్చుకుని తప్పు అయిపోయింది అని చెప్పవలసిన బేషరతుగా ప్రతి ఎవరైతే ఈ జంతు అవశేషాలు కలిసాయని చెప్పారో ప్రతి ఒక్కరు కూడా తప్పు అయిపోయింది బేషరతుగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, హిందువులకి క్షమాపణ చెప్పాలని అయితే మేము అందరూ డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజున ఇక్కడికి పశ్చిమ నియోజకవర్గంలో విజయప్రసాద్ గారి ఆధ్వర్యంలో, అలాగే పెద్దలు పరిశీలకులు చింతలపూడి వెంకటరమణ ఆధ్వర్యంలో, కార్పొరేటర్లు అందరి ఆధ్వర్యంలో కూడా ఇంత చక్కని కార్యక్రమాన్ని రూపొందించడానికి కారణం ఏంటంటే స్థానిక ఎమ్మెల్యే గారు కూడా ఈ విషయంలో ఏం చేయాలి, తప్పు మాట్లాడారు, తప్పు జరిగిందని చెప్పవలసిన అవసరం ఉంది. ప్రతి నాయకుడికి కూడా ఎవడైతే ఆ రోజున జంతు అవశేషాలు కలిసాయని చెప్పారో వాళ్ళందరూ కూడా బేషరతుగా క్షమాపణ చెప్పాలని మేమైతే కోరుకుంటున్నాం. ఇంకోటి చెప్పారు, నిన్న చూసాం ఉద్యోగాల గురించి ఏమని మాట్లాడుతున్నారు ఆయన, అంటే మతి స్థిమితం ఏదో అనకూడదు, పెద్ద ఆయన అయినా 24 లక్షల కోట్ల ఉద్యోగాలు, 24 లక్షల కోట్లు కాదు, 24 లక్షలు కాదు, 24,000 ఉద్యోగాలు వచ్చినాయా? మా సమన్వయకర్తని అడగండి. పశ్చిమ నియోజకవర్గంలో 175 నియోజకవర్గంలో ఆంధ్రప్రదేశ్లో ఒక్కొక్క సమన్వయకర్తని ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, ఎన్ని ఉద్యోగాలు ఇప్పించారో వాళ్ళ నియోజకవర్గంలో ఓపెన్గా అడుగుతున్నాం. దమ్ముంటే, దమ్ము ధైర్యం ఉంటే ఓపెన్ డిబేట్కి మేము సిద్ధం. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఉన్న ఉద్యోగాల్లో సగమైన ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు తెచ్చారా అని తెలుపుతూ మరొకసారి అందరినీ కోరుకుంటున్నాం. బేషరతుగా క్షమాపణ చెప్పాలి నాయకులందరూ కూడా.